కొన్నిసార్లు చరిత్రను మార్చేది కత్తులు కాదు, కవితలు. తెలంగాణ విముక్తి పోరాటంలో అక్షరాలనే ఆయుధాలుగా మార్చి నిజాం నిరంకుశత్వాన్ని సవాలు చేసిన ఒక మహాకవి గర్జన గురించి మనమిప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ మాటలు కేవలం ఒక కవితలోనివి అనుకుంటే పొరపాటే. ఇది ఒక జాతి గుండె చప్పుడు. తెలంగాణ ప్రజల స్వేచ్ఛాకాంక్షకు, వాళ్ల ఆత్మగౌరవ పోరాటానికి దాశరథి కృష్ణమాచార్యులు అందించిన ఒక సాహిత్య శంఖారావం అన్నమాట. సరే, మరీ కవిత్వం కేవలం పుస్తకాలకే పరిమితం అవ్వకుండా ఒక ప్రజా ఉద్యమానికి ఊపిరిగా ఎలా మారింది? అవును, వీర తెలంగాణ అనేది కేవలం పద్యం కాదు, అదొక అక్షరాయుధం. అంటే తుపాకులతో కత్తులతో సాగిన పోరాటానికి సమాంతరంగా పదునైన మాటలతో ప్రజల గుండెల్లో స్వేచ్ఛాస్ఫూర్తిని రగిలించిన ఒక సాహిత్య యుద్ధం. మరి ఇంతటి అగ్నిని రాజేసిన ఆ కలం ఎవరిది? ఆ గొంతు ఎవరిది? ఆయనే దాశరథి కృష్ణమాచార్యులు. చూడండి, దాశరథిని కేవలం ఒక కవి అంటే సరిపోదు. ఆయన ఒక ఉద్యమకారుడు కూడా. పోరాటంలో నేరుగా పాల్గొని జైలుకు వెళ్లిన స్వాతంత్ర్య సమరయోధుడు. తన కవిత్వంతో ప్రజల్లో చైతన్యం తెచ్చిన ఒక విప్లవకారుడు. ఒక్కసారి ఆలోచించండి, నిజామాబాద్ జైల్లోని ఆ చీకటి గది. ఆయన్ని సంకెళ్లతో బంధించారు. కాని ఆయనలోని స్వేచ్ఛాకాంక్షను ఆపలేకపోయారు. తన దగ్గర కాగితం, కలం లేకపోతే ఏం, జైలు గోడలనే కాగితంగా చేసుకుని బొగ్గుతో నిరంకుశత్వంపై నిప్పులు చెరిగే పద్యాలు రాశారంటే ఆయన ధైర్యం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఆయన కలం నుంచి అగ్నిధారలాంటి ఎన్నో అద్భుతమైన రచనలు వచ్చాయి. మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న ఈ వీర తెలంగాణ పద్యముందే, అది ఆయన రాసిన రుద్రవీణ అనే కవితా సంకలనంలోంచి తీసుకున్నది. ప్రతి రచన కూడా ఆయన టాలెంట్కి, ఉద్యమ స్ఫూర్తికి ఒక నిదర్శనమన్నమాట. ఈ మాటలు వింటే ఆయన లక్ష్యం ఎంత గొప్పదో మనకర్థమవుతుంది. ఆయన పోరాటం కేవలం తెలంగాణ విముక్తి కోసం మాత్రమే కాదు, ప్రపంచంలో ఎక్కడ బానిసత్వమున్నా దాన్ని తన కవిత్వంతో కాల్చేస్తానని ప్రకటించారు. చూడండి ఎంత గొప్ప విశ్వమానవ దృష్టి. సరే, అసలు దాశరథి కలానికి అంత పదును రావడానికి కారణమేంటి? ఆ రోజుల్లో పరిస్థితులు ఎలా ఉండేవి? ఆయన తన కవిత్వంలో తెలంగాణని ఎలా చూపించారు? ఈ కవితలో ఒక చాలా పవర్ఫుల్ మెటాఫర్ ఉంది. తెలంగాణను ఒక నేలగా కాకుండా కష్టాల్లో చిక్కుకున్న సొంత తల్లిగా వర్ణించారు. దీనివల్ల ప్రజల బాధ, ఆవేదన నేరుగా వాళ్ల గుండెల్లోకి వెళ్ళిపోయింది. ఈ లైన్స్లో ఆ బాధ ఎంత బలంగా ఉందో చూడండి. అమ్మా, నీ టాలెంట్, నీ గొప్పతనం అంతా కొన్ని తరాలుగా దుష్టశక్తుల చేతిలో బందీ అయిపోయింది అని ఆవేదన చెందుతున్నారు. ఇక్కడ దుష్టశక్తులు అంటే మరెవరో కాదు, నిజాం పాలకులే.
నిజానికి ఆ టైంలో ప్రజల జీవితం నరకంలా ఉండేది. నిజాం ప్రభుత్వ మతతత్వం ఒకవైపు, రజాకార్ల దారుణాలు మరోవైపు. బ్రతకడమే ఒక శిక్షగా మారిపోయింది. ప్రతిరోజూ అవమానాలు, అణచివేత ఇలాగే గడిచేది. కాని మరి ఎంతకాలమని భరిస్తారు? సహనం నశించినప్పుడు ఏం జరుగుతుంది? ప్రజలు ఎలా తిరగబడ్డారో దాశరథి మాటల్లోనే విందాం. ఇక్కడే ఉంది దాశరథి గొప్పతనం. ప్రజల తిరుగుబాటును ఆయన ఒక మామూలు పోరాటంలా చెప్పలేదు. దాన్ని ఎవరూ ఆపలేని ఒక ప్రకృతి విలయంలా వర్ణించారు. కట్టలు తెంచుకున్న సముద్రంలా ప్రజల కోపం పెల్లుబికింది అని చెప్పారు. నిజంగా ఈ లైన్స్ వింటుంటేనే గూస్బంప్స్ వస్తాయి. తెలంగాణ ప్రజలు నాలుగు దిక్కుల నుండి కట్టలు తెంచుకుని ఒక సముద్రంలా పొంగి స్వాతంత్ర్యమనే మహాసముద్రంలో కలుస్తున్నారని ఎంత అద్భుతంగా చెప్పారో కదా! సో ఆనాటి పోరాటంలో రెండు రకాలున్నాయన్నమాట. ఒకటి ఆయుధాలతో నేరుగా పోరాడిన సైనికులది. రెండోది అక్షరాలతో ప్రజల ఆత్మగౌరవాన్ని, చైతన్యాన్ని నింపిన దాశరథిలాంటి కవులది. అంటే భూమి కోసం జరిగిన పోరాటానికి, ఆత్మకోసం జరిగిన పోరాటానికి స్ఫూర్తినిచ్చింది ఈ కవిత్వమే. ఆయన తన పదునైన పదాలతో, అంటే తన కత్తిలాంటి మాటలతో దాదాపు కోటి మంది తెలుగు ప్రజలకు ఒక గొంతుక అయ్యారు. వాళ్లలో నిద్రపోతున్న స్వేచ్ఛాకాంక్షను ఒక అగ్గిపుల్ల గీసి అంటించినట్టు రగిలించారు. సరే, పోరాటమంతా బాగానే ఉంది. మరి ఆ తర్వాతేంటి? ఆ చీకటిని చీల్చుకుని వచ్చే వెలుగు గురించి, ఒక కొత్త ఉదయం గురించి దాశరథి ఒక అద్భుతమైన ఆశావాదాన్ని చూపించారు. ఈ కవిత కేవలం పోరాటాన్ని వర్ణించి ఆగిపోలేదు. దాని అసలు ఉద్దేశ్యం ఒక బ్రైట్ ఫ్యూచర్ని చూపించడం. తెలంగాణకు స్వేచ్ఛ వచ్చాక ఆ కొత్త యుగం ఎలా ఉంటుందో మన కళ్లముందుంచారు. ఆ కొత్త ఉదయాన్ని దాశరథి స్టెప్ బై స్టెప్ ఎంత బాగా వర్ణించారో చూడండి. ఫస్ట్ పాత అడ్డంకులన్నీ పోయాయి. తర్వాత స్వాతంత్ర్యమనే కొత్త సూర్యుడు ఉదయిస్తున్నాడు. భవిష్యత్తు దారులన్నీ మెరుపు తీగల కాంతితో వెలిగిపోతున్నాయి. ఇకపై బ్రతుకు ఒక భారం కాదు, ఒక పండగ.
ఈ మాటల్లో ఎంత పాజిటివిటీ ఉందో కదా! మెరుపు తీగల కాంతులతో దారిచూపే మంచికాలం వచ్చేసింది, స్వచ్ఛమైన కొత్త సూర్యుడు ఉదయిస్తున్నాడు అని భవిష్యత్తుకు welcome చెప్తున్నారు.
అందుకే మనమంటాం, వీర తెలంగాణ అనేది కేవలం ఒక కవిత కాదు. అది ఒక విప్లవానికి గుండె చప్పుడు. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన ఒక ప్రామిస్, జరగబోయే మంచిని ముందే చెప్పిన ఒక భవిష్యవాణి. మొత్తం విన్నాక ఇప్పుడు మన ముందు ఒక ప్రశ్న మిగిలింది. నిజంగా మాటలకు, అక్షరాలకు చరిత్రను మార్చేంత పవరుంటుందా? ఒకే ఒక్క కవిత లక్షల మందిని కదిలించి ఒక పెద్ద విప్లవానికి ఊపిరిపోయగలదా? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.